చలికాలం వచ్చిందంటే చర్మం పొడిబారటం, పెదాలు పగలటం, పాదాల పగుళ్ళు ఇలా సమస్యలు వేధిస్తూ ఉంటాయి. దీనికి పరిష్కారంగా వివిధ రకాల మాయిశ్చరైజర్లను ఉపయోగిస్తూ ఉంటారు చాలామంది. అయితే బయట దొరికే వాటిలోని రసాయనాలు శరీరానికి హాని కలిగించే అవకాశం ఉంటుంది. దానికి బదులు ఇంట్లో లభించే కొన్ని సహజ సిద్ధమైన పదార్థాల్ని మాయిశ్చరైజర్లుగా వాడుకోవచ్చంటున్నారు నిపుణులు. అవేంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. శరీరం రోజంతా తేమగా, తాజాగా ఉండాలంటే విటమిన్ ఇ నూనెను వాడాలి. ఇది చర్మంపై సులువుగా పరుచుకోవటంతో పాటు చర్మం లోపలి పొరల్లోకి బాగా ఇంకుతుంది. యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. దీంతో పాటు కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్, ఆర్గాన్ ఆయిల్ వంటివి మాయిశ్చరైజర్లుగా పనిచేస్తాయి. పొడిబారిన చర్మానికి, పెదాలకు తేమనందించడంలో షియా బటర్ చక్కగా పనిచేస్తుంది. ఇందులోని ఫ్యాటీ ఆమ్లాలు, విటమిన్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మాన్ని ఉత్తేజితం చేసి మెరిపించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. కలబంద గుజ్జులో ఏ, సి, ఈ, B12 విటమిన్లు ఉంటాయి. ఇవి చర్మంపై ఏర్పడిన దద్దుర్ని తగ్గించడంతో పాటు ఎక్కువ సమయం పాటు చర్మాన్ని తేమగా ఉంచుతుంది. లాక్టిక్ ఆమ్లం ఉన్న మజ్జిగ, పెరుగుని ఫేస్ మాస్క్లో భాగం చేసుకోవటం లేదంటే నేరుగా చర్మానికి రాసుకోవటం వంటివి చేస్తే చక్కటి ఫలితాలు పొందవచ్చు. రోజ్ వాటర్లో చర్మానికి తేమనందించే గుణాలు పుష్కలంగా ఉంటాయట. నీటిని స్ప్రే బాటిల్లో నింపి చర్మం లేదా ముఖంపై స్ప్రే చేసుకుంటే రోజంతా తేమగా, తాజాగా ఉండొచ్చు. నీటి శాతం అధికంగా ఉండే కీరా దోశ చర్మానికి తేమనందించడంలో సహకరిస్తుంది. ఇందుకోసం దీన్ని తినడమే కాకుండా దీంతో ప్యాక్ తయారు చేసుకుని కూడా ఉపయోగించుకోవచ్చు. లేదంటే కీరా స్లైస్ని కనురెప్పలపై, ముఖంపై పరుచుకుని కాసేపు సేద తీరితే చక్కటి ఫలితం ఉంటుందని నిపుణులు అంటున్నారు. బాగా పండిన అరటి పండ్లను పడేస్తూ ఉంటారు చాలామంది. అలా కాకుండా వాటిని పేస్ట్లా చేసుకుని చర్మంపై అప్లై చేసుకుంటే చక్కటి ఫలితం ఉంటుంది. ఇందులో అధికంగా ఉండే విటమిన్ సి పొడిబారిన చర్మానికి తిరిగి తేమనందించి మెరిసేలా చేస్తుంది. అయితే ఇవన్నీ సహజ సిద్ధమైన పదార్థాలే అయినప్పటికీ చర్మ తత్వాల్ని బట్టి కొంతమందికి కొన్ని పడకపోవచ్చు. కాబట్టి వాడే ముందు ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేసుకోవటం మర్చిపోవద్దంటున్నారు. మేమందించిన ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని వాడే ముందు ఓసారి వైద్యులను లేదా స్కిన్ ఎక్స్పర్ట్స్ను సంప్రదించడం మంచిది.